శౌర్య శివనారాయణ దగ్గరికి వచ్చి, ముద్దుల తాత ముద్దుల తాత నువ్వు నాకు చాక్లెట్ బాక్స్ ఇచ్చావు కదా, అది ఇప్పుడు ఎక్కడికో పోయింది, ఎవరో తీసుకొని వెళ్ళిపోయారో లేదంటే ఎక్కడికో వెళ్ళిపోయిందో ఏంటో, అది నాకు ఇప్పుడు కనిపించటం లేదు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే ఒక్కసారిగా పారిజాతాన్ని పిలుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం అయితే అయ్యో ఏంటి ఈయనకు తెలిసిపోయిందా ఏంటా అని చెప్పేసి అయితే తన చీర కొంగులో ఆ చాక్లెట్ బాక్స్ని దాచేసుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ అయితే పారిజాతం నీ చీర ఈరోజు చాలా బాగుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పారిజాతం అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య మాత్రం నా చాక్లెట్ బాక్స్ పోయిందని నేను బాధపడుతుంటే మీరు చీరల కోసం బాగుంది అని మాట్లాడుకుంటున్నారేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే నేను ఇప్పుడు ఒక మ్యాజిక్ చేస్తాను చూడు, ఆ మ్యాజిక్ వల్ల నీ చాక్లెట్ బాక్స్ నీకు వచ్చేస్తుంది, అబ్రకదబ్రా అబ్రకదబ్రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పారిజాతం అయితే ఒక్కసారిగా చాలా టెన్షన్ పడిపోతూ అక్కడ ఉన్న చాక్లెట్ బాక్స్ని కిందన పడేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య అయితే నా చాక్లెట్ బాక్స్ దొరికేసింది ముద్దుల తాత, నీ మ్యాజిక్ బాగా ఫలించింది, నీ మ్యాజిక్ వల్ల నాకు మళ్ళీ నా చాక్లెట్ బాక్స్ నాకు వచ్చేసింది అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ అయితే ఒక బెత్తాన్ని తీసుకొని అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ అయితే ఏంటి బెత్తాన్ని తీసుకొని వచ్చావు, అవును బుద్ధి చెప్పాల్సిన వాళ్ళకి చెప్పాల్సిందే కదా అని చెప్పేసి అయితే పారిజాతాన్ని చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పా శివనారాయణ మాత్రం శౌర్యను చూసి నీ చాక్లెట్ బాక్స్ నీకు వచ్చేసింది కదా, నువ్వు హ్యాపీనా కదా, ఇక్కడి నుండి వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ శౌర్యని పంపించేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఈ బెత్తం అయితే చూడడానికి చాలా బాగుంది, కొడితే ఇంకా చాలా గట్టిగా తగులుతుందో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే చాలా కంగారు పడిపోతూ ఏదో నోటికి చేదుగా అనిపించి ఆ చాక్లెట్ బాక్స్ తీసుకున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు ఇంకొకసారి వేసావే అనుకో నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే చాలా కోపగించుకొని అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంట్రా నన్ను కొట్టడానికి బెత్తం తీసుకొని వస్తావా అని చెప్పేసి అయితే చాలా కోపంగా కార్తీక్ వైపు అయితే అలా చూస్తూ ఉండిపోతుంది.